హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. జగన్ రెడ్డి పార్టీ పేరు వైకాపా కాదు, వైకామా పార్టీ అని ఆంధ్రప్రదేశ్లోని ప్రజలందరూ అనుకుంటున్నారు. ఎందుకంటే వైసీపీ నాయకుల డర్టీ బిహేవియర్ చూసిన తర్వాత, వైసీపీ నాయకుల డర్టీ పిక్చర్ చూసిన తర్వాత, వైసీపీ నాయకుల బూత్ పురాణాలు చూసిన తర్వాత అది వైకాపా కాదు వైకామా పార్టీ అని అందరూ అనుకుంటున్నారు. ఏదైనా పార్టీలో ఉంటే ఒకరో ఇద్దరు ఎదవలు ఉంటారు, కానీ ఈ వైసీపీలో ఒకరిని మించిన ఎదవ ఇంకొకడు, ఒకరిని మించిన కామాంధుడు ఇంకొకడు. మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ అనంతబాబు ఎదవ బట్టలిప్పుకొని ప్రైవేట్ పార్ట్ చూపించుకుంటూ న్యూడ్గా వీడియో కాల్ మాట్లాడుతూ దొరికిపోయాడు. వీడు ఒక ఎమ్మెల్సీ, వైసీపీ నాయకుడు. వీడి బిహేవియర్ చూడు ఎలా ఉందో. ఇదే ఎమ్మెల్సీ అనంతబాబు అనేవాడు 2 సంవత్సరాల క్రితము దళిత బిడ్డ సుబ్రహ్మణ్యాన్ని దారుణంగా చంపేసి డోర్ డెలివరీ చేశాడు. ఇలా చేసినప్పుడు ఆ వైసీపీ నాయకుడు జగన్ రెడ్డి ఏం చేయాలి అని తిట్టి పార్టీని సస్పెండ్ చేయాలి. అదేం చేయకుండా ఈ చంపిన కేసులో వాడు జైలు నుంచి వస్తుంటే వాడు ఏదో ఘనకార్యం చేసినట్టుగా దండలేసి శాలువాలు సత్కరించారు. ఆ రోజు వాడిని అంత గొప్పగా సత్కరించారు కాబట్టే ఈరోజు వీడు ఇప్పుడు బట్టలు లేకుండా తిరుగుతున్నాడు. ఇలాంటి వ్యక్తులకి ఎమ్మెల్సీలకి పదవులు ఇస్తున్నాడు చూడండి జగన్ రెడ్డి. అదేవిధంగా వైసీపీ ఇంకొక ఎమ్మెల్సీ ఉన్నాడు, దువ్వాడ సీను. వీడు కట్టుకున్న భార్య ఉంది, పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉంది. వీళ్ళిద్దరిని వదిలేసి ఇంకొక ఆవిడ ఉంచుకొని ఆవిడతో తిరుగుతూ వీళ్ళని హెరాస్ చేస్తూ ఈ భార్యని కూతుర్ని హింసిస్తున్నాడు. అదేంటి అని అడిగినందుకు ఆ భార్యని కూతుర్ని వాళ్ళ మీద దాడికి వెళ్తున్నాడు. వీడు ఒక నాయకుడు, వైసీపీ నాయకుడు, వీడు ఒక ఎమ్మెల్సీ అనమాట. ఇంకొకడు ఉన్నాడు రాజ్యసభ ఎంపీ ముసలోడు వీసారెడ్డి. వీడు మనవల్లో మనవరాలతో ఆడుకోవాల్సిన వయసులో తన కూతురు వయసున్న ఒక ప్రభుత్వం లోపరుచుకుని కొడుకు చేశాడనమాట. వీడు మళ్ళీ పక్కన అందరూ నీతులు చెప్తుంటాడు. వీడు ఒక వైసీపీ నాయకుడు, రాజ్యసభ ఎంపీ. ఇంకొకడు ఉన్నాడు, ఇంకొక ఎంపీ లుచ్చా వెధవ గోరంట్ల మాధవ్. వీడు కూడా ఈ అనంతబాబు గారిలాగే బట్టలిప్పేసి ప్రైవేట్ పార్ట్ చూపించుకుంటూ న్యూడిగా వీడియో కాల్ మాట్లాడి తిరిగిపోయాడు. వీడు ఒక వైసీపీ నాయకుడు, వీడు ఒక వైసీపీ ఎంపీ. ఇంకొకన్నాడు వైసీపీ మంత్రి ఆంబోతు రాంబాబు. వీడు గంటకొస్తావా అరగంటకొస్తావని బ్రోతల ఆఫీసులు చుట్టూ తిరుగుతున్నాడు ఈ బ్రోతల వెధవ. ఇలాంటి వాళ్ళందరూ, ఇలాంటి తప్పుడు పనులు చేసేవాళ్ళు, ఇలాంటి లుచ్చే పనులు చేసే వాళ్ళందరూ వైసీపీ నాయకులు. వీళ్ళందరికీ నాయకుడు జగన్ రెడ్డి. ఎవరైనా సరే ఒక పార్టీ నాయకుడు అనే వ్యక్తి ఆ పార్టీలో ఉన్న నాయకులు తప్పు చేస్తే అతను వాళ్ళని పిలిపించి వాళ్ళని శిక్షించాలి, పార్టీని సస్పెండ్ చేయాలి. ఇప్పుడు మనం మాట్లాడుకునే వాళ్ళందరిని గురించి ఏ రోజైనా సరే జగన్ రెడ్డి వాళ్ళని ఏమైనా ఒక మాట అన్నాడా? పార్టీ నుంచి సస్పెండ్ చేశాడా? లేదు కదా. ఆ పార్టీ నాయకుడికి విలువలు ఉంటే ఆ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని శిక్షిస్తాడు. ఆ పార్టీ నాయకుడికి విలువలు లేనప్పుడు మిగతా వాళ్ళకి ఎలా విలువలు ఉంటాయి?
జగన్ రెడ్డికి విలువలు ఎక్కడున్నాయి? తన రాజకీయానికి అడ్డొస్తాడని చెప్పి సొంత బాబాయిని చంపించాడు. తన రాజకీయానికి అడ్డొస్తుందని సొంత చెల్లిని ఇంట్లో నుంచి గెంటేశాడు. అలాంటి వ్యక్తి దగ్గర పనిచేసే వాళ్ళ నాయకులకి విలువలు ఎలా ఉంటాయి? విలువలు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తన క్యాబినెట్లో ఉన్న మినిస్టర్ భార్య పోలీస్ ఆఫీసర్ల పట్ల కొంచెం దురుసుగా ప్రవర్తించిందని చంద్రబాబు గారు వెంటనే రియాక్ట్ అయ్యి ఆమెను మందలించి ఇంకోసారి రిపీట్ చేయొద్దని చెప్పాడు. అది ఒక నాయకుడికి ఉండాల్సిన లక్షణం. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని దండించాలి, పెద్ద తప్పు చేస్తే సస్పెండ్ చేయాలి. మీరేం చేస్తున్నారు జగన్ రెడ్డి? మీ పార్టీ నాయకులు మర్డర్లు చేసినా, మానభంగాలు చేసినా, ఎంత చెత్త పనులు చేసినా, ఎంత నీచ పనులు చేసినా వీళ్ళని వెనకేసుకొస్తున్నారు. అంటే మీరు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తున్నారు? అంటే ప్రజలందరూ కూడా ఇలాంటి చెత్త పనులు చేయండి అని సమర్థిస్తున్నారా? ఇంత చెత్త పనులు చేశారు కాబట్టే 2024 ఎలక్షన్లు మొన్న మిమ్మల్ని చిత్తు చిత్తుగా ఓడించి కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేశారు. కానీ ఇక్కడ మనం చెప్పుకోవాల్సిన విషయం, మొన్న 2024 ఎలక్షన్లు వాళ్ళు చిత్తు చిత్తుగా ఓడిపోయినా వాళ్ళకి 11 సీట్లు వచ్చినాయి, కొంత ఓటింగ్ పర్సంటేజ్ వచ్చింది. అంటే కొంతమంది వాళ్ళని అభిమానించి ఓట్లేశారు. జగన్ రెడ్డి పరిపాలన చూడకముందు జగన్ రెడ్డిని వైసీపీని అభిమానించారంటే ఓకే, కానీ 2019 నుంచి 2024 దాకా వైసీపీ చెత్త పరిపాలన, జగన్ రెడ్డి చెత్త పరిపాలన చూసిన తర్వాత కూడా అతన్ని అభిమానిస్తున్నారంటే మిమ్మల్ని ఏమనాలి? ఏం చూసి మీరు మొన్న కొంతమంది ఓట్లేశారు అంటే రాష్ట్రం ఎంత నాశనం అయిపోయినా పర్లేదు జగన్ రెడ్డి గెలిస్తే చాలనుకుంటున్నారా? మనం ఓటేసే వ్యక్తి, మనం గెలిపించే వ్యక్తి ఎలాంటి వ్యక్తి అయి ఉండాలి? మన రాష్ట్రాన్ని అభివృద్ధి పరచగలిగే నాయకుడు అయి ఉండాలి. అలాంటి వ్యక్తిని మనం గెలిపించాలి. మీది అభిమానం, జగన్ రెడ్డిని ఓటేసిన వాళ్ళని మిమ్మల్ని ఏమనాలి? మీది అభిమానమా? మీది అభిమానం కాదు, ఉన్మాదం అవుద్ది. రాష్ట్రాన్ని నాశనం చేశాడు, చేస్తాడని తెలుసు కూడా మీరు కొంతమంది ఓట్లేశారంటే మీది అభిమానం కాదు, మీది ఉన్మాదం అవుతుంది. కనీసం ఇప్పటికైనా సరే వైసీపీని అభిమానించే వాళ్ళు ఇప్పటికైనా రియలైజ్ అయ్యండి. మనం మన రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, మన చదువుకున్న బిడ్డలకు ఉద్యోగాలు రావాలన్నా, పెట్టుబడులతోటి మన రాష్ట్రం కలకల్లాడుతూ అభివృద్ధి చెందాలన్నా అది ఒక చంద్రబాబు గారితో మాత్రమే సాధ్యమైద్ది. ఇంత చిత్తు చిత్తుగా ఓడిపోయినా కూడా ఈ వైసీపీ నాయకులు ఏమైనా పశ్చాత్తాపం ఉందా? వాళ్ళ ప్రవర్తనలో ఏమైనా మార్పు ఉందా? లేదు కదా. మరి అలాంటి వాళ్ళని ఇంకా సమర్థిస్తూ అలాంటి వాళ్ళని ఎలా అభిమానిస్తారు మీరు? కొంతమంది వైసీపీని జగన్ రెడ్డిని అభిమానించే వాళ్ళు ఎప్పటికైనా మారండి. మారి మన ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పరచగలిగే నాయకుడు చంద్రబాబు గారికి మనం అందరం మద్దతుగా నిలుద్దాం. అప్పుడే మన రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిద్ది. జై హింద్.